ముంపు గ్రామాల్లో ప్రత్యేక శిబిరాలు. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. మధ్య మానేరు ముంపు గ్రామాల నిర్వాసితుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ప్రత్యేక శిబిరాలు నిర్వహించి దరఖాస్తులు తీసుకుంటాం చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పేర్కొన్నారు. కలెక్టరేట్లో సోమవారం బోయిన్పల్లి మండలం ముంపు గ్రామాలు కొదురుపాక, వరదవెల్లి, నీలోజిపల్లె నిర్వాసితులతో సమావేశమయ్యారు ఎమ్మెల్యే సత్యం. అర్హులందరికీ పరిహారం, మిగతా ప్రయోజనం అందేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. దరఖాస్తులపై మరోసారి అధికారులు సర్వే చేయిస్తామని తెలిపారు. కొదురుపాకలో గురువారం, వరదవెల్లిలో శుక్రవారం, నీలోజిపల్లి శనివారం రెవెన్యూ అధికారులు ప్రత్యేక శిబిరం నిర్వహించి దరఖాస్తులు స్వీకరిస్తూ స్పష్టం చేశారు. సందీప్ కుమార్ జా, వేములవాడ ఆర్డీఓ ఎస్డిసి రాధాబాయ్, బోయిన్పల్లి తహసీల్దార్ నారాయణ రెడ్డి, కలెక్టర్ పర్యవేక్షణ శ్రీకాంత్ అధికారులు పాల్గొన్నారు. ముంపు గ్రామాల్లో ప్రత్యేక శిబిరాలు పెట్టి ధన్యవాదాలు మేడిపల్లి చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారికి. మధ్య మానేరు ముంపు నిర్వాసితుల సమస్య ఇప్పటిది కాదు, చాలా ఏళ్లుగా వాళ్ళు కష్టపడుతుర్రు, బాధపడుతుర్రు, ఇబ్బందులు పడుతుర్రు, ఆందోళనలు చేస్తుర్రు, ధర్నాలు రాస్తారోకోలు చేసిన వాళ్ళకి ఇప్పటి వరకు న్యాయం జరగలేదంటే ఈ ప్రభుత్వాలు ఏ స్థాయిలో ఏ రీతిలో ఉన్నాయి, ఈ నిర్వాసితుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయో అర్థమవుతుంది. ఇప్పటికైనా వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని ప్రభుత్వం తరపున ఆయన ముందుకెళ్ళి సత్యం గారు వాళ్ళ పరిహారం ఇప్పిస్తా అంటారు. ధన్యవాదాలు సత్యమన్న. ఖచ్చితంగా ఎవరెవరు తప్పిపోయారో అందరికి పరిహారం ఇవ్వాలి. వాళ్ళు సర్వం కోల్పోయి, ముంపు నిర్వాసితులు సర్వం కోల్పోయి మొత్తం వాళ్ళు రోడ్డున పడరు, భూములు కోల్పోయారు. ఆ ఉన్న ఇచ్చిన ఇండ్లు కాడ ఇల్లు కంప్లీట్ కాక కూడా కట్టుకోలేక వాళ్ళు ఒక్కొక్కళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఖచ్చితంగా ఆ ఫ్లాట్ రానోళ్లకు ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ పరిహారం రానోళ్ళు కూడా ఇంకా చాలామంది ఉన్నారట. ఆ పరిహారం కూడా ఇప్పించే ప్రయత్నం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా మధ్యమానేరు నిర్వాసితుల సమస్యలు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో వాళ్ళు చాలా ఆందోళన చేసినా అందరికి రాలేదు. ఇది బాధాకరమైన విషయం. అసలు ఏమైందంటే నిర్వాసితులకు రూపాయి ఎక్కడ 2 రూపాయలు వారేసిన నష్టమేమని వాళ్ళు సర్వం కోల్పోయి ఊర్లు ఇడిచిపెట్టి కుటుంబ పిల్లలను పట్టుకుని సంచులు పట్టుకొని వలసపోతున్నారు. ఏమవుతుంది? ఒక పరిహారం ఎక్కువ ఇస్తే ఏమవుతుంది? వాళ్ళ త్యాగాలతోనే కదా ఆయన వందల ఎకరాలు వాడుతుంది, సస్యశ్యామలం అవుతుంది, రైతులు బతుకుతున్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. మొత్తానికైతే నిర్వాసితులు ముంచనీకైతున్నారు. మొత్తానికి ఏ ప్రభుత్వం అయినా గంతే పరిస్థితి.